హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పండు మిరపకాయలతో పెడుతున్నాను. ఈ అర కేజీ తీసుకున్నానమ్మా. అర కేజీకి పావు కేజీ కన్నా కొంచెం రెండు ఎక్కువే వేసుకోండి. పావు కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాను. ఇది యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. చింతపండు అయినా వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇదిగోనమ్మా చింతపండు సన్నీళ్ళు అయితే పోయొద్దు, పచ్చడి పాడైపోయిద్ది. వేడి నీళ్ళతో కొంచెం చింతపండు నానబెట్టుకుందాము. నానబెట్టుకొని ఈ బాగా శుభ్రంగా నేను ఒక పూట ముందే కడిగి తుడిసి ఆరబెట్టానమ్మా. ఇవన్నీ ఆరబెట్టి ఎండు చిక్కుడుకాయలు పండు మిరపకాయ కడిగి తుడి శుభ్రంగా ఆరబెట్టి తుడిసి పెట్టాను. ఇప్పుడు దీన్ని ఇట్లా ఎన్నెలు తీసుకుందాము. చిక్కుడుకాయలు శుభ్రంగా తొడాలు తీసుకున్నానండి. ఇంకా పండు మిరపకాయలు కూడా తొడాలు తీసేసుకుంటున్నాను. తడే ఉందేమో చూసుకోనండి, తడి అస్సలు ఉండకూడదు. తడి కనుక అనిపిస్తే ఒకసారి తుడుచుకోండి. ఇక్కడ కడిగాం కదా, ఇక్కడ ఏమైనా ఉంటుందేమో శుభ్రంగా కడుక్కొని అర కేజీ చిక్కుడుకాయలకి మూడు మూడు వందల గ్రాములు పండు మిరపకాయలండి. ఒక యాభై అరవై గ్రాములు చింతపండు, కొంచెం మీరు తినేదాన్ని బట్టి యాభై అరవై గ్రాములు చింతపండు, తగినంత ఉప్పు, వెల్లుల్లి, కొంచెం మెంతులు, ఆవాలు వేపించుకుందాము. వేపించుకొని మూడు వందల గ్రాములు నూనె పట్టిద్దండి. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే బాగుంటుంది. నేను ఎక్కువ పచ్చడికి నువ్వుల నూనె వాడతాను. ఇదిగోండి బాండీ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. దాదాపు అర కేజీకి మూడు వందల గ్రాములు నూనె పట్టిద్దండి. నూనె ఒకటి ఉప్పు ఒకటి తగ్గితే పచ్చళ్ళు నిలవ ఉండవు. ఇదిగోండి ఇదిగోండి మెంతులు. మెంతులు వేగినాక అవి పెడదామండి, ఆవాలు వేద్దాము.
వేగినాయండి. కొంచెం ఆవాలు, నేను చెప్పాను కదండి జీలకర్ర వాడతానని, నేను జీలకర్ర కూడా వేస్తున్నాను. నేను ఎక్కువ పచ్చళ్ళలో కొంచెం వేస్తాను. ఆ చిక్కుడుకాయలు వేగేలోపు పండు మిరపకాయలు కొంచెం కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసుకుంటే తొందరగా మెదుగుతాయి. ఇట్లా కట్ చేసుకొని దానికి తగ్గ ఉప్పు ఉప్పు చూసేసుకోండి అమ్మ, మళ్ళీ ఎక్కువ అవుతుంది. కావాలంటే తగ్గినప్పుడు వేసుకోవచ్చు. కళ్ళుప్పే వాడాను. చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టాను కదా, చన్నీళ్ళు అస్సలు వాడద్దు, వేడి నీళ్ళలో నానబెట్టాను కదా. ఇది వేసి మిక్సీ పట్టుకొస్తాను. నూనె కాగిందండి, చిక్కుడుకాయలు వేద్దాము. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇది పంపిస్తాను నేను అమెరికా. ఇది మరీ హైలో పెట్టుకోవద్దమ్మా, మాడిపోతాయి. మీడియం సెగలోనే చిన్నగా, మరీ ఎక్కువ కాకుండా ఒక మాదిరిగా వేపిద్దాము. ఇందాక చిన్నులపాయలు చెప్పటం మర్చిపోయానండి. చిన్నులపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోనండి, ఇవి వేగిపోయినాయి చూడండి. ఇవి తీసేసుకుందాం. తీసుకొని ఇంకో వాయి ఉన్నాయండి, అవి కూడా తీస్తాను. సిమ్లోనే పెట్టండి అండి, లేకపోతే మాడిపోతాయి. ఇదిగోనండి, ఇలా వేసుకున్నాను మిక్సీ పొడి కూడా ఇలా చేసుకున్నాను. ఈ రెండు కలుపుదాము. చిక్కుడుకాయలు కూడా వేగినాయండి, తీసేస్తున్నాను. వేసి తిరగమాతేస్తాను చూడండి. మెంతులు ఆవాలు కూడా ఆరిపోయినాయండి, ఇవి కూడా మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోనండి, దీంట్లో పండుమిరపకాయ వేసేసుకుంటున్నాను. ఉప్పు తడి చేయి తగలకుండా కొంచెం నూనె ఉండేటట్టు చూసుకోండి అమ్మ. పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఇది మూడు నాలుగు నెలలు బాగుంటుందండి. సంవత్సరం బాగుంటుందని నేను చెప్పలేను, కానీ మూడు నాలుగు నెలలు అయితే కన్ఫామ్గా బాగుంటుంది. నేను కొన్నిటికి చెయ్యే వాడతానమ్మా, నాకు చెయ్యి వాడితేనే వాళ్ళు గంటలతోటి నేను చేయలేని పని.
ఉప్పు సరిపోయిందమ్మా. తిరగమాత కాగిందండి, గ్యాస్ ఆపేస్తున్నాను. మీకు తినాలనిపిస్తుందండి, బాగుంటుంది. ఇది ఆరిపోయినాక సీసాలో పెడతాను. తిరగమాతలో కొంచెం పసుపు వేసుకోండమ్మా, నేను ఇందాక చెప్పటం మర్చిపోయాను. తిరగమాతలో కొంచెం పెట్టుకుందామమ్మా, వేపించిన దాంట్లోనే పెట్టుకుందాము. ఎండుమిరపకాయ తొడాలు తీసుకొని పెట్టుకున్నాను, మధ్య కట్ చేసి. కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ, వెల్లుల్లిపాయలు. దీనికి బట్టి తోలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను దీనికి. ఓకేనండి, చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయింది. దాన్ని నేను చిక్కుడుకాయ పండు మిరపకాయ పచ్చడి నేను పింగాణి సీసాలో పెడుతున్నాను. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ.